హఠాత్తుగా చదువుకోవాలని నీకు బుద్ధెందుకు పుట్టిందే?
అదంతా తర్వాత చెప్తాను అమ్మాయి గారు, ముందు నాకు చదువు నేర్పండి.
నేనెందుకు నేర్పాలి? మీ బావ మంచి మాస్టర్ కదా, ఆయన దగ్గర నేర్చుకో.
లస్కర లస్కో, మా బావ దగ్గర నేర్చుకోవాలంటే నాకు సిగ్గేస్తుంది. నేను మీ దగ్గర చదువుకుంటాను, చెప్పండి.
సరే సరే సరే, ఇటు అక్షరాలు రాసిస్తాను, కుదురుగా కూర్చొని దిద్దు.
తప్పలం గోకర్ణం, ఏంటి ఇలాగొచ్చావు?
అవును బాబు, ఇంట్లో గుప్పుడు గింజలు కూడా లేవు. తమరు పది రూపాయలు అప్పిస్తే.
తాకట్టెట్టడానికి ఏమన్నా పట్టుకొచ్చావా?
ఉన్నయన్నీ ఇదివరకే మీ కాడెట్టేశాం. కాగితం రాసుకునివ్వండి, ఏలు ముద్రెడతాను.
ఏలు ముద్ర మొగ నా కొడుకులకే, ఆడోళ్ళు ముద్దులు ఇవ్వాలా?
బాబు
ముద్దులు ఇస్తేనే ఆడోళ్ళకి అప్పులు ఇచ్చేది.
వదలండి బాబు, పిల్లలు కలదాన్ని
ఆ పిల్లలు ఆకలితో మాడి సావకుండా ఉండాలి అంటే నేను చెప్పినట్టు వినాలి.
వదలండి. లేక పసోళ్ళు పస్తులుంటే అప్పు అడగడానికి వచ్చాను, అప్పిమ్మంటే సయ్యట్టుకుని.
లేదు బాబు లేదు, ఏలు ముద్ర వేయించడానికి చెయ్యట్టుకుంటే నన్ను అపార్థం చేసుకుని అబద్ధాలు ఆడావు.
నోర్మి! కష్టాల్లో ఉన్న ఆడది అప్పు కోసం వస్తే చేయి పట్టుకుంటావా? ఇప్పటికిప్పుడే ఈమెను పట్నం తీసుకెళ్లి పోలీస్ రిపోర్ట్ ఇవ్వగలను.